Hello నమస్తే, అందరు బాగున్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. Welcome to Ruthu Prabha one eight six. విషయం ఏంటంటే ఈరోజు రూతు ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతుంది. అదేంటనేది రూతు మాటలోనే విందాం. హలో ఋతు, చెప్పు, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అసలు?
ఆ బావా
<laughs>
బావా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా బావా, ఎండాకాలం వచ్చింది, పిల్లలకి ఐస్ క్రీములు బాగా గుర్తొస్తాయి.
వచ్చింది. ఓకే.
అయితే ఇప్పుడు నేనైతే కర్బూజకాయ తీసుకొచ్చింది బావా.
ఆహా,
ఈ కర్బూజకాయతోనైతే ఐస్ క్రీమ్ రెడీ చేద్దామని చేస్తున్నాను.
కర్బూజా ఐస్ క్రీమ్. ఓ కాంబినేషన్ భలే ఉందిగా. కర్బూజా ఐస్ క్రీమా?
అవును బావా,
ఓకే డన్, చేసి చూద్దాం ఏం చేస్తావు.
దీన్ని కట్ చేసుకుందాం.
ఓకే.
అంటే మొత్తం కట్ చేయొద్దు,
అమ్మాయి తెలుసా నువ్వు నువ్వు నువ్వే సొంతం క్రియేటివిటీ అనేది, సొంత క్రియేటివిటీనా?
ఇది నేనే సొంతంగా సొంతంగా
Very good. సరే చలో తీ, ఏం చేస్తావు చూద్దాం. ఉండదు. ఏం ఋతు మధ్యలో భలేగా ఓలేసి నువ్వు గుండ్రంగా ఏం చేస్తున్నావు? ఏంది కథ?
లోపల తీస్తున్నాను, లోపల అంతా తీసేస్తా.
లోపల మొత్తం తీసేస్తున్నావా?
తీసిన తర్వాత మనం ఇది మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఏంది అట్లా ఏం చేస్తుంది అట్లా తీసేసి?
ముందు ఈ గుజ్జు ఉన్నది కదా, ఇదంతా దీంట్లోకి ఒక బౌల్లోకి పోసుకున్నాం.
ఓ గింజలు గింజలు కూడా వచ్చినాయిగా. ఓకే.
బౌల్లోకి ఇంకా ఉన్నాయి, ఇంకొంచెం ఉన్నాయి. బౌల్లోకి పోసిన తర్వాత ఇది ఆగు నాన్న.
వేసేద్దాం పోసేద్దాం పోసేద్దాం వేసేద్దాం నీళ్ళు పోసేద్దాం.
ఇప్పుడు ఇది లోపల ఉన్నదంతా తీసి మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ చేసేద్దాం.
చుట్టూరు లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసేసి మిక్సీ పట్టేస్తావా?
మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ వేసేద్దాం. అంటే పుట్టారా?
మా రాకి మస్తు హుషారు ఉండలే.
రాఖీకి బాగా అలవాటైంది,
వేసేద్దాం, తినేద్దాం,
వేసేద్దామని.
పండుగ నిన్న మొన్నటిదాకా మూడు రోజులు జ్వరం జరిగిందబ్బా.
చేసేద్దాం,
నీకు ఈ పండు బాబుకి ఇవాళ కొద్ది లేచిండు, ఆడుకుంటుండు పిల్లగాడు. చిన్న తల్లి పండు నిన్న మాయ తగ్గిందా బిడ్డ? తగ్గిందా కొడక? ఇంకా తగ్గలేదు అమ్మా. ఇవాళ కోకోనట్ వాటర్ తాగి నువ్వు మంచిగా ఉందా?
చేసేద్దాం. మిక్సీ మిక్క మిక్క
Very good. జలుబు వస్తుందా బిడ్డ నీకు? రో తల్లి జ్వరం వచ్చిందమ్మా బంగారానికి, చిన్న తల్లికి.
mixie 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 mixie.
ఇలా బౌల్ మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
మస్తు. ఆ కాయలో ఉన్న గుజ్జు మొత్తం మిక్సీ జార్లో తీసుకోవాలనా? అంటే చుట్టూ దానికి మధ్యలో హోల్ పెట్టేసి దాని లోపల ఉన్న మొత్తం ఇట్లా గీరాల, ఐస్ క్రీమ్ గీరినట్టు గీరేసి.
అవును బావా, అవును, మొత్తం తీసేసి మిక్సీ పట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడే చెప్తే బాగోదులే బావా, నువ్వు ఎందుకు అన్నీ అడుగుతున్నావు, చూడరాదు బావా.
అదేంది చూసే వాళ్ళకి తెలియద్దా? వాళ్ళు చేసుకోవద్దా?
అంటే మనం చెప్తాం కదా, ఒక్కొక్కటి చేసేటప్పుడు చెబుతాం కదా, ముందే చెప్తే థ్రిల్లే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు చేసేది అదే కదా, అట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి చెప్పాలంటే ఎట్లా వీలు పడింది నీకు కుదరదు కదా అట్లా చెప్పడానికి.
ఇప్పుడే చెప్పాలి, ఎందుకంటే పని చేసేటప్పుడే పనిని ఎక్స్ప్లెనేషన్ చేస్తే వాళ్ళకి అర్థమైద్ది. అంతేగాని మొత్తం వీడియో చేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తీయటానికి చెప్పినా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. అందుకనే చేసేటప్పుడే పని చేసేటప్పుడే ఏదైనా చెప్పాలి.
ఇగో ఇలా తీసుకోవాలి బావా.
ఇంకా చుట్టూరు చాలా ఉంటుంది ఋతు, ఏదైనా సక్కం పెట్టు ఒక లో మరి ఇంకా ఉంది.
ఉంది బావా.
ఆహా ఏంది
వేసేద్దాం, తినేద్దాం, పట్టేద్దాం,
అత్తయ్య, నీకు తెలిసిన ఐస్ క్రీమ్ ఒకటి చెప్పు.
చెప్పు. మా అమ్మకి తెలిసింది పాపం కప్ ఐస్ క్రీమే. మా అమ్మకి తెలిసింది గది తప్ప ఏంది లేదు.
నిజంగా
పిల్లలకి కోన్లు గీన్లు పిల్లలకు తెలుసు, మా అమ్మకి ఏం తెలుసు? ఐస్ క్రీమ్ అంటే కప్పు తీసుకురా కొడక అనిద్ది అంతే, అంతకంటే ఏమంది మా అమ్మ. లేకపోతే పుల్ల ఐస్ క్రీమ్ అనిద్ది అంతే.
పుల్ల ఐస్ క్రీమ్ వాళ్ళ కాలం అప్పుడు ఎక్కువ.
వేసేద్దాం, వేసేద్దాం,
అది పడితే దాని మీద అన్నది
ఇంకా బా
పొంగేద్దాం.
మొత్తం వచ్చేసింది లోపల మొత్తం.
వచ్చింది బావా. బావా ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇట్లానే కట్ చేసుకోవాలి రౌండ్గా మధ్యలోనే.
ఓకే
ఎందుకంటే మనం ఐస్ క్రీమ్కి జ్యూస్ ఇలా పోసిన తర్వాత మూత పెట్టేస్తాం కదా, మంచిగా వచ్చింది. అప్పుడు మనం కట్ చేసుకోవటానికి బాగుంటుంది.
ఓకే
ఇది ఇప్పుడు పక్కన పెడుతున్నాను. షుగర్ వేసుకున్నాం బావా టేస్ట్కి.
ఓకే.
తర్వాత milk
Mixie coca. Mixie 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 mixie
mixie mixie mixie
ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
mixie mixie mixie
juice పట్టుకోవాలి.
juice.
mixie
మళ్ళీ ఎప్పుడు ఐస్ క్రీమ్ అయ్యేది ఎప్పుడేమో?
మార్నింగ్కి అయితే ఇప్పుడు నైట్ చేస్తున్నాం కదా మనం, రేపు మార్నింగ్కి ఎండ వచ్చింది కదా, టెన్ కల్లా ఎండ వస్తూనే ఉంటుంది.
అవును.
ఎండకి ఇక తీసి పిల్లగాళ్ళకి కట్ చేసి ఇద్దాము.
Okay,
mixie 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 mixie.
బాగా మిక్సీ పడుతున్నా.
మిక్సీ పట్టేస్తున్నా. పట్టి. Okay ready.
నానా
అయిపోయిందా? అమ్మ అయిపోయిందా? జ్యూస్ అన్నా? అదే జ్యూస్ అంటే జ్యూస్
బా కరెక్ట్గా తిండే
ఓకే డన్, అయిపోయింది మొత్తం. మూసేసిన వాళ్ళు. ఆహా, మరి దీని అంటే నిండిపోయింది. మళ్ళీ తీసిన చూసి మొత్తం దీంట్లోకి వచ్చేసిందిగా.
నిండింది. అవును,
దాని మీద అట్లా క్యాప్ పెట్టేసుకోవాలా?
క్యాప్ పెట్టేసుకోవాలి ఇట్లా.
కాయ క్యాపే కది.
అవును,
ఓకే
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలా?
ఇట్లా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం.
ఫ్రిడ్జ్ పెట్టుది, ఫ్రిడ్జ్లో పెట్టాలా?
ఓకే,
అవును.
ఇగో ఇలాంటి బౌల్ ఉందనుకో మన దగ్గర, ఇట్లా పెట్టుకొని పెట్టేసుకోవాలి ఫ్రిడ్జ్లో, అంటే కదలకోకుండా.
ఫ్రిడ్జ్లో. జాగ్రత్త పెట్టి ఫ్రిడ్జ్లో, చాలా జాగ్రత్త పెట్టి. కాయ కాయ
ఇట్లా పెట్టాలి బావ, డొల్లకోకుండా.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ తీసుకోవాలి.
ఓకే, ఇది ఐస్ క్రీమ్ అయిద్దా?
ఆ ఐస్ క్రీమ్ అయితే బావా.
Okay done, close.
అయినా
ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. రేపు మార్నింగ్ టెన్ కల్లా తీసుకుంటే మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిద్దండి. మస్తు వచ్చింది ఐస్ క్రీమ్ అంటే. మంచి ఎండలతప్పుడు రేపు చూపిస్తాను ఐస్ క్రీమ్ కట్ చేసి ఎలా ఉంటుందో. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రేపు చూపిస్తాను ఐస్ క్రీమ్ రెడీ అయ్యే విధానం, రేపు చూపిస్తాను ఎట్లా వచ్చిద్ది అన్నది.
Okay done.
Wow, cool కూల్గా ఐస్ క్రీమ్ రెడీ, కర్బూజకాయ ఐస్ క్రీమ్ రెడీ అండి. చూడండి ఎంత మంచిగా గడ్డ గడ్డ కట్టింది. ఇలా గడ్డ కట్టాలి. నేనైతే నైట్ పెట్టాను, ఇప్పుడు ఎండ వస్తుందని ఇప్పుడైతే తీసానండి. మంచిగా అయింది, గడ్డ అయితే కట్టింది. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసి చూద్దాము. ఇంట్లోనే మంచిగా రెడీ చేసుకోవచ్చు. వామ్మో బాగా గట్టిగా ఉందిగా బావా. నువ్వు కట్ చేస్తావా బా?
నువ్వే నువ్వే దానికి సమర్థురాలు నువ్వే. నేను నా వల్ల నాతో అయ్యేది కాదు ఆ పని. అంత కష్టతరమైన పనులు మనం చేయలేము. చేయి కోసుకోగల చూసుకో.
వామ్మో బావా బాగా కూలింగ్ ఎగం పడుతుంది, చెయ్య ఎగం పడుతుంది.
మమ్మీ గట్టిగా నాకు చేస్తావా ఎప్పుడైనా? మమ్మీ ఆకు
ఐస్ క్రీమ్ చేసింది మమ్మీ, ఇంకా చేసిద్ది ఇంకా చేసిద్ది ఇంకా తిందురు కానీ ఆగండి.
ఇంకో పుల్లు పుల్ల మళ్ళీ
బావ ఇంకా కట్ చేయ బావ. నా నా వల్ల అయితే ఇది కట్ చేయటానికి కావట్లేదని మా బావ కట్ చేస్తుండు.
పండు
భలేగా వచ్చింది బావ అసలు. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా ఈజీ. మీకు వీడియో మొత్తం కూడా చూడండి, మీరు తెలిసిద్ది. ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది, cool cool ice cream ready.
అక్కడ కూర్చోండి. కర్బూజా ఐస్ క్రీమ్ అయితే రెడీ అండి. కూల్ కూల్గా,
కళ్ళు మూసుకుని తిన్నందుకు కళ్ళు తెరిచి తినొచ్చుగా.
అంటే కూల్ ఎక్కువ ఉంది కదా అందుకే. పిల్లలకి ఇద్దాం ఫస్ట్, తర్వాత మనం తినొచ్చులే. కానీ లేనానా ఆగు నానా,
అయ్యి ఎట్లుంది నాన్న రాకీ?
ఇగో నాన్న ఖుషి,
దమ్మా రాకీ పండు
ఇంకో పట్టుకో నాన్న,
డాడీ మంచి చేస్తుంది.
ఇట్లా పట్టుకోలేక
చల్లగా ఉందా ఖుషి?
అసలు మస్తు చల్లగా ఉంది నాన్న,
అవునా? దమ్మా పండు
పట్టుకోవటానికి కూడా వీలుగానంత చల్లగా ఉంది.
పండు రామ్మా.
మొత్తానికి అయితే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిందండి. మరో మరో వీడియోతో రేపైతే కలుస్తానండి. ఓకే అండి, బాయ్ అండి.
మీకు ఎవరికైనా కావాలంటే ఇలాగనే చేసుకోండి. కొత్త వారు చూస్తుంటే please subscribe do. Bye, next time కలుద్దాం.
కానీ ఇవాళ మంచిగా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నాం మేము. చాలా బాగుంది, సూపర్గా ఉంది. అబ్బా.
ఇంత కూరగా.